రైతాంగానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్కండిషనల్, ఏ కండిషన్ లేదు. ఇవాళ ఏ ఆరు పేజీల నిబంధనలు అయితే ఇవాళ ప్రకటించినారో, రైతు రుణమాఫీకి ఆరు పేజీల నియమ నిబంధనలు అని చెప్పి ప్రకటించినారో, ఈ నియమ నిబంధనలే రైతుకు ఉరితాళ్ళు. ఈ నియమ నిబంధనలే రైతాంగాన్ని మరోసారి వంచడం, మోసం చేయడం తప్ప ఇంకోటి కాదు. ఇవన్నీ చదవాలంటే ఒక అర్ధగంట కాదు, గంట అయినా కూడా ఇవాళ కూడా వద్దు. revanth reddy గారికి స్పష్టమైన అవగాహన ఉన్నది. revanth reddy గారు ఒక సందర్భంలో ఉందా అది కిషోర్ గారు అంటే ఆయన ఏమంటాడంటే, ఆయన మాటలు చెప్తా,
ఫస్ట్ ప్రయారిటీ ఆంధ్రప్రదేశ్.
అందుకే ఇందాక బ్యూటిఫుల్ గా తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ అని చెప్పి అధికారంలోకి వచ్చామన్నారు.
ఎందుకంటే
ఇది కూడా బ్యూటిఫుల్ గా మోసం చేయడమేనా ఆంధ్ర ప్రజల్ని?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే అండి, ఆంధ్ర తెలంగాణ కాదు, మొత్తం భారతదేశంలో ప్రజలు మమ్మల్ని రాజకీయ నాయకులు మోసం చేయాలని కోరుకుంటుండ్రు ప్రజలు. మేము నిజం చెప్తే వాళ్ళు నమ్మరు. నమ్మడం కాదు, ఇష్టం ఉండదు వాళ్ళకు. నమ్మకపోవడం నమ్మడం నమ్మకపోవడం వేరు. నేను నిజం చెప్పిన అనుకో, ఇది ఫ్యాక్ట్ అని చెప్పిన అనుకో, revanth reddy మంచోడు కదా, ఆయనకి ఇష్టం లేదు, ఆయన కారు ఉంది, లగ్జరీ ఉంది కాబట్టి ఆయన.
రాజకీయ పార్టీలు రాజకీయ నాయకులు ప్రజల్ని మోసం చేయాలని చెప్పి ఎదురు చూస్తారట. అంటే ఎంత అవమానకరం ఇది. బాధ అంతా ఏంటంటే అసలు ప్రజలకు మరి మాటలు గుర్తున్నాయా లేవా? భారత ప్రజానికం కానీ తెలంగాణ ప్రజానికం కానీ రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు మోసం చేయాలనే చూస్తారు, మోసం చేసే నాయకులనే నమ్ముతారు అని. ఇక గీ మాట అన్న తర్వాత ఇక revanth reddy గారు ఆరు గ్యారంటీల గురించి, అరవై ఆరు హామీల గురించి, నాలుగు వందల ఇరవై రకాల పనుల గురించి ఏం చెప్తాం మనం? మనకన్నా ఉండాలి కొంచెం ఆయన స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నది ప్రజల పట్ల, ప్రజల సైకాలజీ పట్ల, ప్రజల యొక్క ఆలోచన పట్ల ఇంత సంప ఉంది. తెలంగాణ ప్రజలారా, revanth reddy గారు మాట్లాడిన మాట మరోసారి అవలోకనం చేసుకోండి, అవలోకనం చేసుకోండి. నాకు తెలుసు ఇవాళ ప్రభుత్వంలో ఉన్ననాడు ఇలాంటి వాళ్లకు వ్యతిరేకంగా నోరు విప్పి మాట్లాడగలిగేటువంటి సాహసం చేయకపోవచ్చు. దబాయింపులకు లేదా అవమానాలకు లేదా హరాస్మెంట్కి గురవుతున్న భావన ఉండొచ్చు. కానీ నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు, నాకు తెలిసిన తెలంగాణ ప్రజలు, నాకు తెలిసిన భారత ప్రజలు ఇవాళ ఆకలినైనా భరిస్తారు కానీ ఆకలినైనా భరిస్తారు కానీ అవమానాన్ని మాత్రం భరించలేరు.
ధర్మం తాత్కాలికంగా ఓడిపోయినప్పుడు బాధపడుతుండొచ్చు, కానీ అంతిమ విజయం ధర్మాందనే భావిస్తారు. భారత ప్రజానికం, తెలంగాణ తెలంగాణ ప్రజలు నీతికి నిజాయితీకి మాత్రమే పట్టగలుగుతారు తప్ప మోసగాళ్లకు మోసగాళ్లకు ఇవాళ మాట ఇచ్చి తప్పిన వాళ్ళకి ఎక్కడ కూడా తాత్కాలికంగా సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ అంతిమంగా మాత్రం బొంద పెడతారు. ఇవాళ రెండు వేల ఇరవై మూడు ఎన్నికలలో నేను ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా, ఎన్ని కిలోమీటర్ రోడ్డు వేసినా, నేను రైతు బంద్ ఇచ్చినా, ఈ పథకం పెట్టినా, ఎన్ని చెప్పినా చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని చెప్పి భావించాలి. కాబట్టి విశ్వసనీయత లేని ప్రభుత్వం, విశ్వసనీయత లేని నాయకుడు అని చెప్పి బొందబెట్టిండ్రు, బొందబెట్టి అని తీసుకొచ్చింది. ఇవాళ ఒక్క మాట చెప్పాలంటే ఒక్క రైతాంగం కాదు, తెలంగాణలో ఉంటుంటే అన్ని వర్గాల ప్రజలు కూడా ఇవాళ మాట్లాడుకున్న మాట ఏంటంటే మోసగించబడ్డం మరోసారి, దగా చేయబడ్డం మరోసారి. ఎక్కడ పోయినా అదే మాట్లాడుతుంది. మేము తిరుగుతున్నప్పుడు అధికారంలో ఉన్న వాళ్లకు అద్దాల మెడలో కూర్చొని ఉంటారు కాబట్టి వాళ్ళకు ఏం కనబడవు. ఆహా ఓహో అని చెప్పి పొగిడే వాళ్ళు వస్తేనే ఇష్టపడతారు తప్ప ముక్కు మీద అయ్యో నువ్వు ఈ మాట అంటివి, ఇది అమలు చేస్తలేవు, అయ్యో ఈ కరెంటు మనం వచ్చినాక రావట్లేదు, ఈ మోటార్లు కాలిపోతున్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పి ఎవరైనా మాట్లాడిన అనుకోండి, నీకు ఎక్కడ తెలిసిందా, నువ్వు ఎక్కడ చూసినావా అని చెప్పి ఎదురుదాడి చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అంటే ఇవాళ revanth reddy ప్రభుత్వం కూడా revanth reddy ప్రభుత్వం కూడా అద్దాల మెడలో కూర్చొని నాకు ఐదేళ్ళు అధికారం ఇచ్చిండ్రు, నేను ఏమైనా చేసుకుంటా బ్లాంక్ చెక్ ఇచ్చినటువంటి అహంకారం తప్ప ఇంకోటి కాదు. నేను ఒకటి స్టేట్గా అడుగుతున్నా, తెల్ల రేషన్ కార్డు ప్రామాణికం అంటున్నా ఆయన. తెల్ల రేషన్ కార్డుకి ఎవరికి వస్తుంది? చదువుకున్నాడా ఎప్పుడైనా? revanth reddy గారు చదువుకున్నావాను? మూడున్నర ఎకరాల తరి పొలం, ఏడు ఎకరాల కుష్కి పొలం, ఇది ఉన్న వాళ్లకు మాత్రమే తెల్ల రేషన్ కార్డు వస్తుంది. మూడున్నర ఎకరాల పొలం కంటే ఎక్కువ పొలం ఉన్న వాళ్ళకు రాష్ట్ర రేషన్ కార్డు రాదు. ఏడు ఎకరాల పైబడి భూమి ఉంటే రాదు. రెండు రెండవది పదేళ్ళు అవుతుంది. నేను కూడా మన మంత్రిగా ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి గారు చెప్పినాం అన్నాడు, తెల్ల రేషన్ కార్డు ఇవ్వక పదేళ్ళు అవుతుంది. మరి పదేళ్ళ నుంచి తెల్ల రేషన్ కార్డు లేదని నువ్వే చెప్పినావు. మీరు ప్రభుత్వం రాగానే రేషన్ కార్డుల కోసం దరఖాస్తు తీసుకొని ఇప్పటిదాకా ఇవ్వలేదు. రేషన్ కార్డు ప్రింట్ చేసేయడానికి ఈ హైటెక్ యుగంలో ఏ నెలలు పడుతుంది, ఇవ్వలేదు. అంటే రేషన్ కార్డు తెల్ల రేషన్ కార్డు రావడానికి మూడున్నర ఎకరాలే, అంటే మూడున్నర ఎకరాల పైబడి తరి పొలం ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఉండదు కాబట్టి రుణమాఫీ చెయ్యవు.
ఏడెకరాల మెట్ట భూమి ఉంటే రేషన్ కార్డు రాదు కాబట్టి అంతకంటే ఎక్కువ ఉంటే నువ్వు రేషన్ నువ్వు దీనికి ఇయ్యవు. రేషన్ కార్డు కొత్త వాళ్ళకు పదిహేను నుంచి వెళ్ళి వస్తలేవు కాబట్టి కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా, కుటుంబాలు వేరుగా జీవిస్తున్నప్పటికి కూడా, పాసు పుస్తకాలు భూములు విడిపోయిన ప్రకారంగా పంచుకున్నప్పటికి కూడా ఒకటే రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఒకరికే ఇస్తావు తప్ప విడిపోయిన కొడుకులకు నువ్వు భూమి ఇచ్చే ప్రసక్తి, నువ్వు రైతు బంధు ఇచ్చే ప్రసక్తి లేదు. అంటే పొమ్మనక పొగబెట్టినట్టు తప్ప, ఎగబెట్టుడు తప్ప ఇంకోటి లేదు. దీని మీద తెలంగాణ రైతాంగం ఏ అరవై తొమ్మిది లక్షల మంది తెలంగాణ రైతులు ఇవాళ రుణమాఫీ జరుగుతుంది, మా అప్పుల ఊబి నుంచి బయటపడతాం, మేము ఎగబెట్టిన రైతులు ఎక్కడున్నారా అంటే తెలంగాణ ఉన్నారనేటువంటి అవమానం పోతుంది అని చెప్పి ఏదైతే ఎదురు చూసిండ్రో వాళ్లకు నిరాశ తప్ప ఇంకోటి లేదు, ఇంకోటి లేదు.